చేసి పంపించడం, వెంటనే మేము డబ్బులు రిలీజ్ చేస్తాం. పని ఎక్కడ ఆగటానికి వీల్లేదు. ఎంత త్వరగా, ముఖ్యంగా డిస్ట్రిబ్యూటర్ కెనాల్స్, మనం మెయిన్ కెనాల్ తీసుకొని నీళ్లు పారించి వదిలేయటం ఉపయోగం. ఆ నీళ్ళని పొలాల్లోకి పారించినప్పుడే నిజంగా మన ప్రయోజనం పొందినటువంటి వాళ్ళు. నాకు తెలిసి 10 ఏళ్లలో ఈ రాష్ట్రంలో ఏ ప్రాజెక్ట్ నుంచి కూడా, ఏ ప్రాజెక్ట్ ఇంక్లూడింగ్ కాళేశ్వరం కూడా, ఏ ప్రాజెక్ట్ నుంచి కూడా ఒక్క ఎకరానికి డిస్ట్రిబ్యూటర్ కెనాల్ తీసి ఒక ఎకరంలో నీళ్లు పారించింది. కొట్టి కాలువ తవ్వారు, వదిలేశారు. ఆడే బ్యారేజ్ కడితే అది ఏమైందో మీకు తెలుసు. నేను అందుకే మనం తీసిన కాలువ నుంచి డిస్ట్రిబ్యూటర్ కెనాల్స్ ఇమీడియట్ గా ప్రయారిటైజ్ చేసుకుందాం. దృష్టి పెట్టండి. వారు వ్యవసాయ శాఖ మంత్రి కాబట్టి వారి స్పష్టంగా అవగాహన ఉంది. పొలాల్లో నీళ్లు రాకపోతే కాలువలో నీళ్లున్నా ఒకటే, నదిలో నీళ్లున్నా ఒకటే, లేకపోతే ఒకటే. కాబట్టి తీసుకున్న కెనాల్ నుంచి డిస్ట్రిబ్యూటర్ కెనాల్స్ కావాల్సిన ల్యాండ్ అక్విజిషన్ కి ఎంత డబ్బులు అవసరం ఉందో మీరు వెంటనే ప్రపోజల్ పంపించండి. 100% వాటిని క్లియర్ చేస్తామని చెప్పి మీ అందరికీ చెప్తూ, ఈ జిల్లా అభివృద్ధి కోసం సమగ్రంగా పనిచేయటానికి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మైన్స్ కానీ, లేకపోతే నదీ జలాలు కానీ, లేకపోతే బాగా పండేటువంటి పంటలు కానీ, వీటన్నిటిని కూడా ఉపయోగించి ఈ రాష్ట్ర అభివృద్ధికి ఖమ్మం జిల్లా సహజ వనరులు పెద్ద ఎత్తున ఉపయోగపడేటట్టుగా, అంటే ఈ ఖమ్మం జిల్లా పాత్ర కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిలో ఉండేటట్టుగా తప్పనిసరిగా ప్రణాళికాబద్ధంగా మా పాత్ర మేము పోషిస్తామని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. విద్యుత్ శాఖకు సంబంధించి పామాయిల్ సంబంధించి వారు లైన్లు అడిగారు. ఎస్, సూపర్వైజరీ ఛార్జెస్ తప్ప మిగతా అన్ని కూడా రైతులు గతంలో వాళ్ళు కాంట్రాక్టులు వేసి అడ్డగోలు వేస్తున్నారని రైతులు దృష్టికి తీసుకుని వస్తే, కాదు, రైతులు వాళ్ళకి ట్రాక్టర్ ఉంటే, ప్రొక్లైన్ ఉంటే, లేబర్ ఉంటే వాళ్ళ దగ్గర వాళ్ళే చేపించేసుకుంటారు. మీరు కేవలం ఆ సూపర్వైజర్ ఛార్జెస్ దగ్గరుండి వాటిని వేయించే ఛార్జెస్ ఏముంటే అంతవరకు కలెక్ట్ చేసి మిగతా అంతా వాళ్ళు వేసుకోవాలి. పర్మిషన్ కూడా అధికారికంగా ఇచ్చాం. వాళ్ళు ఈ జిల్లాలో పామాయిల్ వేసుకున్నటువంటి వాళ్ళు కానీ ఇతర రైతులు ఎవరైనా ఈ వెసులుబాటుని వాడుకోవచ్చు. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యుత్ శాఖకు సంబంధించి వైద్య శాఖలో ఏ రకంగా అయితే అంబులెన్స్ పెట్టామో 108, విద్యుత్ శాఖలో కూడా అటువంటి అంబులెన్స్ పెట్టాము. ఎక్కడ ఏ సమస్య వచ్చినా 1912కు మీరు ఫోన్ చేస్తే ఆ 1912 నుంచి ఎమ్మటే అంబులెన్స్ మెసేజ్ వస్తుంది. ఆ అంబులెన్స్ వెహికల్లో ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది, ఒక వైర్ ఉంటుంది, అధికారులు ఉంటారు, ఒకళ్ళు ఇంజనీర్లు ఉంటారు. వెంటనే అక్కడికి వెళ్లి వాటిని మరమ్మతు చేసి స్పాంటేనియస్ గా పనిచేసేటువంటి కార్యక్రమం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి కార్యక్రమాలు పెట్టాం. ఈ రోజు రాష్ట్రంలో చాలా మంది గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలంతా ఒక మాట చెప్పారు, మేము పోతే congress వాళ్ళు వస్తే కరెంటు రాదు. కరెంటు congress వాళ్ళు ఆ రోజు పెట్టారు కాబట్టి ఆయన 10 ఏళ్ళు ఉన్నప్పుడు దాన్ని వాడుకున్నారు.
పెట్టారు కాబట్టి
అదేదో ఆయన పెడితేనే కరెంట్ వచ్చినట్టు చూపించారు.
ఆయన పెడితే కరెంట్ వచ్చినట్టు
congress వచ్చిన తర్వాత మళ్ళీ స్పష్టంగా చెప్పారు, దీంట్లో మీ టైంలో 2023-24లో మీకున్నటువంటి కరెంటు డిమాండ్ కేవలం 15,000 మధ్యలో ఉంటే దానికే సక్రమంగా సరఫరా చేయలేకపోయారు.
congress వచ్చిన తర్వాత మళ్ళీ స్పష్టంగా చెప్పారు, దీంట్లో ఈ టైంలో 2023-24లో ఉన్నటువంటి డిమాండ్ కేవలం 15,000 మధ్యలో దానికి సక్రమంగా సరఫరా చేయలేకపోయారు.
మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పీక్ డిమాండ్ 15,000 మెగావాట్స్ చిల్లర ఉంటే దాన్ని సప్లై చేయలేకపోయారు.
రాష్ట్ర వ్యాప్తంగా పీక్ డిమాండ్ 15,000 మెగావాట్స్ దాన్ని సప్లై చేయలేదు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కరెంటు వాడకం ఎప్పుడు పెరుగుతుందండి?
ఈరోజు రాష్ట్ర కరెంటు వాడకం ఎప్పుడు పెరుగుతుందండి?
కరెంటు వాడకం ఎప్పుడు పెరుగుతుందంటే ఉత్పత్తి పెరిగినప్పుడు, లేకపోతే ప్రజల జీవన ప్రమాణాలు పెరిగినప్పుడు కరెంటు ఉత్పత్తి, కరెంటు అవసరం కూడా పెరుగుతుంది.
కరెంటు వాడకం ఉత్పత్తి పెరిగినప్పుడు, ప్రజల జీవన ప్రమాణాలు పెరిగినప్పుడు కరెంటు అవసరం కూడా పెరుగుతుంది.
ఈరోజు మన ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 2000 మెగావాట్ల అదనంగా వాడకం పెరిగింది.
ఈరోజు మన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత మెగావాట్ల అదనంగా వాడకం పెరిగింది.
పీక్ డిమాండ్ 17,162 మెగావాట్ మార్చి నెలలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం వస్తే ఒక చిన్న ఇంటరప్షన్ కూడా లేకుండా కరెంటు సరఫరా చేసినటువంటి పరిస్థితి ఈరోజు మన ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం చేయగలిగింది.
డిమాండ్ 17,162 మెగావాట్ మార్చి నెలలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం వస్తే చిన్న కూడా లేకుండా కరెంటు సరఫరా
This is highest peak demand.
Highest peak demand ఉమ్మడి రాష్ట్రంలో కానీ ప్రత్యేక రాష్ట్రం
ఉమ్మడి రాష్ట్రంలో కానీ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత కానీ ఇంతవరకు ఇంత పీక్ డిమాండ్ ఇప్పుడు రాదు.
ఇంత పీక్ డిమాండ్ 17,162 మెగావాట్
17,162 మెగావాట్ చాలా స్పష్టంగా సరఫరా చేయగలిగింది.
సరఫరా చేయగలిగింది.
అంతేకాదు, భవిష్యత్తులో కూడా రాష్ట్రంలో వస్తున్నటువంటి అభివృద్ధికి అనుగుణంగా
అంతేకాదు, భవిష్యత్తులో కూడా అభివృద్ధికి అనుగుణంగా
ముఖ్యమంత్రి గారు దావోస్ వెళ్ళారు, జపాన్ వెళ్ళారు, ఎక్కడ పోతే అక్కడ లక్షల కోట్ల ఎంఓయూలు చేసుకుని అదనంగా పరిశ్రమలు డేటా సెంటర్స్ తో సహా తెచ్చుకోవడానికి ఎంఓయూలు చేసి వచ్చారు.
ముఖ్యమంత్రి గారు దావోస్ వెళ్ళారు, జపాన్ వెళ్ళారు, లక్షల కోట్ల ఎంఓయూ చేసుకుని ఎంఓయూ చేసి హైదరాబాద్ చుట్టూ క్లస్టర్స్ పెడతా ఉన్నారు, రిజర్వేషన్ పెడతా ఉన్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తా ఉన్నారు.
హైదరాబాద్ చుట్టూ క్లస్టర్స్ పెడతా ఉన్నారు, మూసీ రిజర్వేషన్ పెడతా ఉన్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తా ఉన్నారు. వీటన్నిటి వల్ల కరెంటు విపరీతంగా భవిష్యత్తులో కూడా పెరిగే పరిస్థితి.
కరెంటు విపరీతంగా భవిష్యత్తులో దానికి అనుగుణంగా కూడా కావాల్సిన పవర్ ఎస్టిమేషన్ చేసుకుని కావాల్సిన ఏర్పాటు
దానికి అనుగుణంగా కూడా కావాల్సినటువంటి పవర్ని ఎస్టిమేషన్ చేసుకొని కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా ఈనాటి ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా పనిచేసుకుంటూ ముందుకు పోతుంది.
ప్రణాళికాబద్ధంగా
కేవలం థర్మల్ పవరే కాకుండా థర్మల్ పవర్ తో పాటు అందుబాటులో ఉన్నటువంటి సోలార్ని, అందుబాటులో ఉన్నటువంటి హైడ్రో పవర్ని, అందుబాటులో ఉన్నటువంటి పంప్ స్టోరేజ్ పవర్ని, అందుబాటులో ఉన్నటువంటి ఫ్లోటింగ్ సోలార్ పవర్ కూడా విండ్ పవర్ తో సహా అన్నింటినీ వాడుకొని దాదాపు ఒక 20,000 మెగావాట్ నాన్ కన్వెన్షనల్ ఎనర్జీని, అంటే క్లీన్ ఎనర్జీని కూడా రాష్ట్రానికి తెచ్చుకోవటం కోసం ప్రణాళికాబద్ధంగా మనం ముందుకు పోతాం.
కేవలం థర్మల్ పవర్ సోలార్ని, హైడ్రో అందుబాటులో స్టోరేజ్ పవర్ని, అందుబాటులో ఫ్లోటింగ్ సోలార్ పవర్ కూడా విండ్ పవర్తో సహా అన్నింటినీ వాడుతూ దాదాపు 20,000 మెగావాట్ నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ కూడా రాష్ట్రానికి ప్రణాళికాబద్ధంగా
భవిష్యత్తులో ఈ రాష్ట్ర అభివృద్ధిని కానీ ఈ రాష్ట్ర ప్రగతిని కానీ దీన్ని అందుకునే శక్తి బహుశా భారతదేశంలో telangana రాష్ట్రంతో పోటీ పడేటువంటి రాష్ట్రం ఇది ఉండదనేది మాత్రం చాలా స్పష్టంగా చెప్పగలను.
భవిష్యత్తులో రాష్ట్ర అభివృద్ధిని కానీ రాష్ట్ర ప్రగతిని కానీ బహుశా భారతదేశంలో telangana రాష్ట్రంలో ఉండదని
ఎందుకంటే అంత సిస్టమేటిక్ గా ప్రణాళికాబద్ధంగా మనం మన ప్రభుత్వం ప్లాన్ చేసుకుంటూ పోతా ఉంది. ఇండస్ట్రియల్ గ్రోత్ కానీ, ఎడ్యుకేషన్ గ్రోత్ కానీ, హెల్త్ వైజ్ కానీ, లేకపోతే అర్బనైజేషన్ కానీ, లేకపోతే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్లో కానీ, వీటన్నింటిలో కూడా telangana రైజింగ్ అంటే నిజంగా ఎస్, ఇది ప్రపంచంతో పోటీపడే స్థాయిలో telangana ఎదుగుతూ ఉంది.
హెల్త్ వైజ్ అర్బనైజేషన్ కానీ, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్లో కానీ, వీటన్నిటిలో telangana
ఈ ఎదుగుదలను చూసి ఓరాలేనటువంటి కొద్దిమంది ఇంట్లో పడుకుని 10 ఏళ్ళు చేతిలో మిగులు బడ్జెట్ కూడా రాష్ట్రాన్ని చేతులు పెడితే దోగరా చేసి, దుర్వినియోగం చేసి, అడ్డగోలుగా ఖర్చు పెట్టి ప్రజలకు జవాబుదారితనంగా లేకుండా ఉన్నటువంటి పెద్ద మనుషులు ఇళ్లలో పడుకుని అప్పుడు బయటకు వచ్చి ఈ ఎదుగుదల చూడలేక అడ్డగోలు మాట్లాడుతూ ఉన్నారు.
ఎదుగుతూ చూసి వారాలేనటువంటి 10 ఏళ్ళు రాష్ట్రం అడ్డగోలుగా జవాబుదారితనంగా లేకుండా చూడలేక మాట్లాడుతున్నారు.
వాళ్ళందరికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి సమాధానం చెప్తుంది.
అభివృద్ధి సమాధానం, ప్రజల అభివృద్ధి
ప్రజల అభివృద్ధి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రాథమిక లక్ష్యం. ఈ అభివృద్ధితోనే ఈ రాష్ట్రం ముందుకు పోతుందని చెప్పి కూడా మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను.
అభివృద్ధితోనే
జై హింద్. నమస్కారం.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఈరోజు శాసనసభ్యులు సాంబశివరావు గారి యొక్క ఆహ్వానం మేరకి మీ ముందుకు వచ్చే అవకాశం వచ్చింది. కొన్ని సమస్యలు చెప్పారు, కొన్ని సమస్యలు అవుతున్నాయి, ఇంకా కావాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటికీ ముఖ్యంగా జిల్లా కలెక్టర్ జితేష్ గారికి మన జిల్లా తరఫున, మన అందరి తరఫున కూడా, ప్రభుత్వ తరఫున కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఒక మాట నోటి మాటగా చెప్తే ఆయనే దాన్ని పరిశీలించి, పరిశోధించి దానికి కావలసినటువంటి అన్ని ప్రపోజల్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపించేటటువంటి ఒక ఉత్సాహవంతుడైనటువంటి కలెక్టర్ గారు మనకు ఉండటం ఈ గిరిజన ప్రాంతానికి, జిల్లాకి అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా ఇంతకుముందు ఎయిర్పోర్ట్ అనుకున్న చోట రిజెక్ట్ చేశారు ఎయిర్పోర్ట్ అథారిటీ.
మాట నోటి మాటగా చెప్తే ఆయనే దాన్ని పరిశోధించి దానికి కావలసినటువంటి అన్ని ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపించేటటువంటి గారు. చోట రిజెక్ట్ చేశారు ఎయిర్పోర్ట్
కలెక్టర్ గారు ఎట్లా మన భద్రాద్రి రాముడికి ఎయిర్వేస్ ఉండాలి, రైల్వేస్ ఉండాలి, రోడ్డు వేస్ అంటే ఏదో రకంగా తీసుకొచ్చాము.
భద్రాద్రి రాముడికి ఎయిర్వేస్ ఉండాలి, రైల్వేస్ ఉండాలి, రైల్వేస్ అంటే ఏదో రకంగా తీసుకొచ్చాము.
ఇప్పుడు ఛత్తీస్గఢ్కి రైల్వే లైన్ కూడా వచ్చింది.
ఇప్పుడు రైల్వే లైన్ కూడా వచ్చింది.
దాన్ని అప్ టు పాండురంగాపురం నుంచి సారపాక అంటే సాకేతపురి గోదావరి ఒడ్డు యువతల వరకన్నా ఈ టర్మ్లో మనం పూర్తి చేసుకుంటే 16 కిలోమీటర్లే.
దాన్ని అప్పుడు పాండురంగాపురం నుంచి సారపాక అంటే సాగర్ కన్నా 16 కిలోమీటర్లు సంవత్సరాలుగా సర్వే
అది నేను 10-20 సంవత్సరాలుగా సర్వే చేపించింది. ఇప్పుడు ఆ లైన్ శాంక్షన్ అయింది కాబట్టి మన భద్రాద్రి రాముడు వరకు రైల్వే లైన్ ఉండాలి.
రైల్వే లైన్ అదేవిధంగా ఎయిర్వేస్ ఉంటుంటే దక్షిణ
అదేవిధంగా ఎయిర్వేస్ ఉంటుంటే దక్షిణ ఇది భద్రాద్రి అయోధ్య కంటే మనకు ప్రాశస్త్యం కలిగినటువంటి ప్రాంతం.
భద్రాద్రి అయోధ్య కంటే కలిగినటువంటి
అటువంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే అన్ని రంగాల ట్రాన్స్పోర్ట్ ఉండాలని చెప్పి ఆనాడే జాతీయ రహదారి విజయవాడ టు జగదల్పూర్ తీసుకొచ్చాం.
ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే అన్ని రకాల ట్రాన్స్పోర్ట్ ఉండాలని చెప్పి ఆనాడే విజయవాడ తీసుకొచ్చాం.
ఇప్పుడు Kothagudem టు కౌటాల పని నడుస్తుంది.
కౌటాల పని
అదే గుణంగా Kothagudem టు హైదరాబాద్ ఓయా ఇల్లెందు తొర్రూరు పని నడుస్తూ ఉంది.
పని నడుస్తుంది.
అదేవిధంగా రాజమండ్రి కూడా ఒక లైన్ ఉంది, అది పోలవరం అలైన్మెంట్ లో దాన్ని మళ్ళీ సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది.
రాజమండ్రి చేసుకోవాల్సిన
ఈ రకంగా ఈ భద్రాద్రి ఆలయం చుట్టూ జాతీయ రహదారులు రావాలి.
ఈ భద్రాద్రి
ఇప్పుడు పోలవరం, సమ్మక్క సారక్క, అన్నారం, సుందిళ్ళ, అదేవిధంగా కాళేశ్వరం పూర్తయి బ్యారేజీలు ఉన్నాయి కాబట్టి bhatti గారు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి దీన్ని నావిగేషన్ గా గతంలోనే ఫ్రెంచ్, డచ్ వాళ్ళు కూడా వెంకటాపురం నుంచి బకింగ్హామ్ కెనాల్ ద్వారా మద్రాసుకి నావికా పరంగా ఉండేది. అప్పుడు రోడ్లు లేకపోవటం వల్ల అప్పుడు ప్రజా జీవితం మొత్తం గోదావరి తల్లి మీదనే ఆధారపడి ఉండేది. ఇప్పుడు కూడా మన పవర్ ప్రాజెక్ట్స్ కానీ, అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ మన రాష్ట్రానికి సంబంధించినవి అన్నీ కూడా గోదావరి తల్లి పాదాల చెంతనే ఉన్నాయి. ఇప్పుడే అక్కడ సరస్వతి పుష్కరాల్లో bhatti గారు, అదేవిధంగా ప్రాణహిత గోదావరి సంగమంలో, త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి ముక్తేశ్వర స్వామిని దర్శించుకొని భద్రాద్రి రాముడి దగ్గరకు వచ్చాం. ఈ మధ్యలో చాలా దేవాలయాలు ఉన్నాయి. ధర్మపురి ఉంది, అనేక దేవాలయాలు ప్రతి జిల్లాలో కూడా, కరీంనగర్, వరంగల్, అదేవిధంగా ఖమ్మం. ఈ దేవాలయాల యొక్క సందర్శన, నావిగేషన్, అదేవిధంగా రైల్వేస్, అదేవిధంగా రోడ్వేస్, ఎయిర్వేస్. అంటే సాంబశివరావు చెప్పినట్టుగా గిరిజన జిల్లా అయినా ఇది రాష్ట్రానికి, దేశానికి వెలుగులు చెందినటువంటి జిల్లా. నల్ల బంగారంతో ఈ యొక్క రాష్ట్రానికి వెలుగులు నింపినటువంటి కొత్తగూడెం జిల్లా బొగ్గుట్ట ఇది. ఈ బొగ్గుట్ట లాంటిది, దీని అభివృద్ధి ఆగకూడదు. టెక్నాలజీ మారుతుంది, పరిస్థితులు మారుతున్నాయి. ఒకప్పుడు భూగర్భ గనులు ఉండే, ఇప్పుడు ఓపెన్ కాస్ట్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ bhatti గారు సోలార్ పట్టుకొచ్చారు. కాబట్టి టెక్నాలజీ వల్ల మళ్ళీ పాతదే కావాలా కొత్తదే కావాలంటే కుదరదు. ఏది అవసరమో, ఏది ప్రజలకు అవసరమో, ఏది చీప్ గా ప్రజలకు అందించగలుగుతామో bhatti గారు ఆలోచిస్తున్నారు. అదేవిధంగా ఆయన గారి దగ్గర అన్నీ ఉన్నాయి. ఏమున్నాయి? మాట్లాడకపోయినా చిరునవ్వుతోటే సమాధానం చెప్తాడు. అది అవునా కాదా మీకు అర్థం కావాలి. భగవంతుడు ఆయనకు ఒక వరం ఇచ్చాడు. ఆ వరం ద్వారా బొగ్గుతోటి విద్యుత్ శక్తిని తయారు చేస్తుండు. అదేవిధంగా అనేక రంగాల నుంచి ఆర్థిక శక్తిని బలోపేతం చేసి రాష్ట్రాన్ని నడపడానికి పాత స్కీములన్నీ కంటిన్యూ చేసుకుంటూనే కొత్త స్కీములను కూడా విజయవంతంగా నడపడానికి ఆయన యొక్క సహనం, ఆయన యొక్క ఓర్పు, ఆయన యొక్క తెలివితేటలు మనం ఉపయోగించుకోవాలి. కాబట్టి bhatti గారి ఆర్థిక శాఖ ఉంది, పవర్ ఉంది, ఈ రెండు ఉంటే మనకు పెద్ద అడ్డం ఉండదు. కాబట్టి దయచేసి సీతారామానికి సంబంధించి కూడా సాంబశివరావు చెప్పారు. మీ మీ నియోజకవర్గాల్లో శాసనసభ్యులు మీరు డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ కి ల్యాండ్ ఎక్విజిషన్ ప్రయత్నం చేయండి. పినపాకలో ఈ సంవత్సరమే 25-30 వేల ఎకరాలు వస్తుంది. కొత్తగూడెంలో సింగభూపాలం లాంటి ట్యాంక్స్ కి మనం ఇరిగేషన్ ఇచ్చేస్తే దాని కింద వర్షాలు వచ్చినా రాకపోయినా పంటలు పండించుకోవచ్చు. అశ్వారావుపేటలో మూకమామిడి ఉంది. ఇటువంటి చెరువులు నింపుకుంటూనే అన్నపరెడ్డిపల్లి అన్నదైవం, ఇటువంటి మీడియం ఇరిగేషన్, మైనర్ ఇరిగేషన్ చెరువులు నింపుకుంటూ డిస్ట్రిబ్యూటెడ్ అయ్యే లోపల కూడా గోదావరి జలాలు వైరా నియోజకవర్గానికి వెళ్తున్నాయి. వైరా ఎమ్మెల్యే గారు బాగా హుషారు.
ఆయన రాజీవ్ కెనాల్ తవ్వుకున్నాడు, రేపు వైరా ప్రాజెక్టు నింపుకోబోతున్నాడు. ఎప్పుడు గోదావరి ప్రారంభమైతే అప్పుడే రామదాస్ గారు నాకు జూన్లోనే నాట్లు పోయాలా, జూన్లోనే నాట్లు వేయాలని చెప్పి ఉర్రూతలూగుతున్నాడు. ఇట్లా ఉత్సాహం కలిగినటువంటి శాసనసభ్యులు, ప్రజల పట్ల ఒక దృష్టి ఉన్నటువంటి శాసనసభ్యులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు ఉంటే పనులు ఏ రకంగా వేగవంతంగా పూర్తి చేసుకోవచ్చో ఈ 16 నెలల revanthreddy గారి పరిపాలన మీకు రుజువు చేస్తా ఉంది. ఆర్థికపరమైన కష్టాలు లేవా అంటే అందరికీ ఉంటాయి. మీ ఇంట్లో మీకుంటాయి, మా ఇంట్లో మాకుంటాయి, bhatti గారు అంతకంటే ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే పాత కొత్త మొత్తం ఆయన భుజాన్ని వేసాం, మొయ్యమని చెప్పాం. నా బోటుడు అయితే కింద పడేసేవాడు కానీ ఆయన పడేసేటట్లేడు. అయినా సరే అటువంటి ఓపిక మంతుడు మనకు ఉండటం, తద్వారా రేపు భవిష్యత్తులో ఇంకా ఆదాయాన్ని పెంచుకునే పద్ధతుల్ని అవలంబించే ఈ రాష్ట్రాన్ని భారతదేశంలో అగ్రగామి రాష్ట్రంగా, అభివృద్ధి చెందిన రాష్ట్రంగా, గిరిజన జిల్లా అయినా కొత్తగూడెం జిల్లా నవకాంతులతో మెరిసేటట్టుగా bhatti గారి ఆధ్వర్యంలో మేము చేస్తామని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి దయచేసి కొత్తగూడెం జిల్లా, అదేవిధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా మా ప్రాధాన్యత, అందుట్లో రైతులు, రైతు కూలీలు మా ప్రాధాన్యత, కార్మికులు, ఉద్యోగులు మా ప్రాధాన్యత.
రేపు ఆదాయాన్ని పెంచుకునే పద్ధతుల్ని అవలంబించే ఈ రాష్ట్రాన్ని భారతదేశంలో అగ్రగామి రాష్ట్రంగా గిరిజన నవకాంతి వచ్చేటట్టుగా bhatti గారి
రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులున్నా అందరి కోరికలు, అందరి అవసరాలు దఫాల వారీగా తీర్చేటటువంటి బాధ్యతని bhatti గారి ద్వారా మేము చేసి పెడతామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
కాబట్టి దయచేసి కొత్తగూడెం జిల్లా
కాబట్టి ఈ కార్యక్రమాలకి ఆయన గారు ప్రతి నియోజకవర్గంలో 3 నుంచి 6 సబ్ స్టేషన్లు ఇస్తున్నారు.
అందులో కూలీలు మా ప్రాధాన్యత, కార్మికులు, ఉద్యోగులు మా ప్రాధాన్యత. రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులున్నా అందరి అందరి అవసరాలు తీర్చేటటువంటి బాధ్యతని bhatti గారి ద్వారా మేము చేసి పెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
అంటే రేపు భవిష్యత్తులో రైతాంగానికి ఎక్కడా లో వోల్టేజ్ రాకూడదు మళ్ళీ 10 సంవత్సరాల దాకా. వరుణ్ రెడ్డి గారు ఉత్సాహవంతుడైనటువంటి యువకుడు, నాకు ఇష్టమైనటువంటి అధికారి. ఆయన నోటి మాట చెప్తే దాన్ని ఇప్పుడు రైతులందరూ మనం పామాయి చేసుకుంటున్నాం.
కాబట్టి ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలో 3 నుంచి 6
కరెంట్ లైన్లు అన్ని తోటలలో పోతున్నాయి.
అంటే
గాలి వచ్చినప్పుడు లేకపోతే మట్టపడ్డప్పుడు కరెంటు బ్రేక్ డౌన్ అవుతుంది.
రాకూడదు మళ్ళీ 10 సంవత్సరాల దాకా.
bhatti గారిని అడిగితే పోయినసారి ఇదే కలెక్టరేట్ లో వరుణ్ రెడ్డి గారి మాట మాత్రం చెప్తే ఆయన ఆర్డర్స్ ఇచ్చాడు, రైతులే ఖర్చులు పెట్టుకుంటాం, మీరు దగ్గరుండి వేయించుకోండి, తప్పకుండా మీ పామాయిల్ తోటల్లో మళ్ళీ అబ్స్ట్రక్షన్స్ రాకుండా.
వరుణ్ రెడ్డి గారిని నాకు ఇష్టమైనటువంటి అధికారి, ఆయన నోటి మాట చెప్తే దాన్ని రైతులందరూ మనం పామాయి చేసుకుంటున్నాం. కరెంట్ లైన్ తోటలలో పోతున్నాయి. గాలి వచ్చినప్పుడు లేకపోతే మట్టపడ్డప్పుడు కరెంట్
ఒక లైన్ తోటలో పోతే 2-3 ఎకరాలు పంట పోతుంది, మళ్ళీ ఆ మట్ట తిరిగి లైన్ మీద పడితే కరెంటు పోతుంది.
bhatti గారిని అడిగితే పోయినసారి ఇదే మాట మాత్రం చెప్తే ఆయన ఆర్డర్
ఈ రకంగా జిల్లా మొత్తం కూడా రేపు 4-5 ఏళ్లలో పచ్చబడబోతా ఉంది.
రైతులే ఖర్చు పెట్టుకుంటాం, దగ్గర చేయించుకోండి, తప్పకుండా మళ్ళీ అబ్స్ట్రక్షన్స్ రాకుండా ఒక పోతే 2-3 ఎకరాలు
మనం అడవిని పోగొట్టుకున్నాం, ఆ అడవి స్థానంలో పామాయిల్ పెంచుకుంటున్నాం. మా కలెక్టర్ గారు పోడు భూముల్లో బ్యాంబూని అంటే ఎదురుని పెంచడానికి ప్రయత్నం చేస్తాడు.
మళ్ళీ ఆ మాట తిరిగి లైన్
ఆయన దాని మీద పరిశోధన చేశాడు.
ఈ రకంగా జిల్లా మొత్తం కూడా పోతా ఉంది.
గిరిజనులు పోడు భూములు ఎక్కడైతే విద్యుత్ శక్తి లైన్లకు అవకాశం లేదో అటువంటి చోట ఎదురుని వాళ్లే పెంచుకుని బైబ్యాక్ అరేంజ్మెంట్ చేసి తద్వారా ఆదాయాన్ని గిరిజనులకే ఇవ్వాలని.
మనం అడవిని పోగొట్టుకున్నాం,
అదేవిధంగా పామాయిల్ అంతర పంటలలో మునగను కూడా ఆయన ప్రమోట్ చేస్తాడు. నిన్న మొన్న కాయలు కూడా చూపిస్తాడు టీవీలో. అంటే ఒక ఉత్సాహవంతుడైనటువంటి జిల్లా అధికారి వస్తే ఏ రకంగా జిల్లా పరుగులు తీస్తుందో జితేష్ గారిని చూసి మనం నేర్చుకోవాలి. నేను కూడా 45 సంవత్సరాలుగా అనేక మంది కలెక్టర్లు చూసా. చాలా మంది జితేష్ గారి మాదిరిగా పనిచేసే కలెక్టర్లు మనకు వచ్చారు. అందుకనే చాలా పనులు చేసుకోగలిగాం. గిరిజన ప్రాంతాల్లో అయితే నాకు తెలిసి ఈ జిల్లాలో నేను చేసినటువంటి కార్యక్రమాలు చూస్తే నాకు సంతృప్తి ఉంది. భవిష్యత్తులో ఇంకా bhatti గారు, ముఖ్యమంత్రి revanthreddy గారి సహాయ సహకారాలతోటి ముందుకెళ్తాం. కేంద్రంలో ఏదైనా పనులుంటే ఎంపీ గారిని సంప్రదిస్తాం. స్థానిక ప్రజాప్రతినిధులు ఎట్లయితే మీ మీ ప్రాంతాలకు అభివృద్ధిని కోరుకుంటున్నారో ఆ పనులు అయ్యేదానికి కూడా మీరు ప్రయత్నం చేయాలి. శాసనసభ్యులు ఒక్కడే కష్టపడితే సరిపోదు. అక్కడ భూమి కావాలి, కాలువ కావాలన్నా భూమి కావాలి, రోడ్డు వేయాలన్నా భూమి కావాలి. ఆ భూమిని ఆ రైతులు ఒప్పించి రైతులకి నష్టం లేకుండా కష్టం లేకుండా డబ్బులు ఇచ్చి వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించి మనం పనులు పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడనే పక్కనే మెడికల్ కాలేజీ, అదేవిధంగా పోలీస్ సూపరింటెండింగ్ ఆఫీస్, ఇది కూడా ఇప్పుడు కమిషనరేట్ అయింది. అవును గురుగారు రోహిత్, అందుకని ఇక్కడే దగ్గరలోనే పెట్టమన్నా. ఎందుకంటే ఇది ఎక్కడో శ్మశానంలో పెట్టమన్నారు, నేను ఒప్పుకోలే. ఇటు భద్రాచలం ఉంది, ఇటు పినపాక ఉంది, ఇటు అశ్వారావుపేట ఉంది, Kothagudem, 5 నియోజకవర్గాలకి అందుబాటులో జాతీయ రహదారులు రావాలని చెప్పి పట్టుబట్టి ఇక్కడ ఏర్పాటు చేశాం. అందుకనే ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ కూడా కలెక్టర్ గారు ప్రపోజల్ చేస్తే ముఖ్యమంత్రి గారు మళ్లీ మారు మాట్లాడకుండా శాంక్షన్ చేశారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అది భారతదేశంలోనే ఏకైక యూనివర్సిటీ, అది మీ కొత్తగూడానికి రావటం మన పూర్వజన్మ సుకృతం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే నా చిన్నప్పుడు ఇక్కడ రాజధానులు ఉన్నాయనేవాడు, మైతత్వం ఉందనేవాడు, అబ్బరకం ఉందనేవాడు, బొగ్గుతోటి పాటు అనేక గనులున్న నిక్షేపమైనటువంటి జిల్లా కొత్తగూడెం జిల్లా. వాటన్నిటికీ మన పిల్లల యొక్క భవిష్యత్తుకి విద్యను కావాలంటే ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా మన బిడ్డలు ఈ యొక్క శాస్త్రాల్లో ప్రావీణ్యులై ప్రపంచవ్యాప్తంగా ఈ ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ ఉపయోగపడుతుందని ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి bhatti గారు వీళ్ళందరూ కూడా కేబినెట్ లో ఆమోదించారు. కాబట్టి దాని యొక్క కార్యక్రమం ఈ సెలవులు అయిపోగానే దాని యొక్క నిర్మాణ కార్యక్రమానికి ఏ రకంగా ఉండాలో తప్పకుండా మళ్ళీ ఒకసారి వస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మీ మీ కార్యక్రమాల పట్ల మా బాధ్యతని తప్పకుండా గుండెల్లో పెట్టుకొని నిర్వహిస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సింగరేణి ఎంపీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. బొగ్గంతా మాది, ఓపెన్ కాస్ట్ అన్ని మాయి. ఆ ప్రాంత ప్రజలను చల్లగా చూడాల్సినటువంటి బాధ్యత సత్తుపల్లి కావచ్చు, కొత్తగూడెం కావచ్చు, మణుగూరు కావచ్చు, ఎక్కడైనా సరే దయచేసి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు అన్ని సౌకర్యాలు ఇవ్వండి. వాళ్ళు అడిగినవన్నీ ఇవ్వండి.
మీ యొక్క సింగరేణి విజయవంతంగా ఉంటుంది. కాబట్టి అన్ని bhatti గారి దగ్గరే ఉన్నాయి కాబట్టి గుండె ధైర్యంతో ఎవరు అడిగినా మేము చెప్తాం, చేస్తామని చెప్తున్నాం. దానికి అనుగుణంగా వరుణ్ రెడ్డి, అదేవిధంగా ఎండి బలరాం నాయక్ గారు సహకరించాలని చెప్పి జిల్లా ప్రజల కోసం విజ్ఞప్తి చేస్తూ, మా కలెక్టర్ గారు ఏ ప్రపోజల్ ఇస్తే దాన్ని ఆమోదించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు. Thank you.
Gudem Bhadrachalam Kothagudem జిల్లాకు సంబంధించినంత వరకు
ఎవరు అడిగినా మేము చెప్తాం, చేస్తామని చెప్తున్నాం. దానికి అనుగుణంగా వరుణ్ రెడ్డి, అదేవిధంగా ఎంపీ బలరాం నాయక్ గారు సహకరించాలని చెప్పి జిల్లా ప్రజల కోసం విజ్ఞప్తి చేస్తూ, మా కలెక్టర్ గారు ఏ ప్రపోజల్ ఇస్తే దాన్ని ఆమోదించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు.
ఇది చాలా అదృష్టవంతమైనటువంటి జిల్లా. మంచి నదులు ఉన్నటువంటి జిల్లా, మైన్స్ ఉన్న జిల్లా, పరిశ్రమలు ఉన్న జిల్లా, ఉద్యోగ అవకాశాలు బాగా మెండుగా ఉన్నటువంటి జిల్లా.
Thank you.
ఇక్కడ అనేక రకాలైనటువంటి రాజకీయ భావజాలాలు కూడా ఉన్నటువంటి జిల్లా. అన్నింటినీ కూడా ఆహ్వానించి, సమ్మతించి ఆ భావ వ్యక్తీకరణ కూడా ఈ జిల్లా ప్రజలు స్వాగతిస్తూ ఉంటారు. ఇది అచ్చమైనటువంటి ప్రజాస్వామ్యానికి ప్రతీక లాంటి జిల్లా ఇది కొత్తగూడెం భద్రాచలం జిల్లా.
సమ్మతించి
ఆ భావ వ్యక్తీకరణ కూడా ఈ జిల్లా ప్రజలు స్వాగతిస్తూ ఉంటారు. ఇది అచ్చమైనటువంటి ప్రజాస్వామ్య.